బీసీలకిచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేయాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పి మురళీకృష్ణ డిమాండ్ చేశారు. బుధవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మురళీకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గెలిచి 6 నెలలు గడిచినప్పటికీ 143 బీసీ కులాలు ఉన్నాయని, ఏ ఒక్క కులానికి న్యాయం జరగలేదన్నారు. బీసీలకు అడుగడుగునా అన్యాయమే జరిగిందని, కూటమి ప్రభుత్వం గెలిచాక బీసీ డిక్లరేషన్ ఇచ్చిన హామీలు ఏవి అమలు చేయలేదని మండిపడ్డారు.
దేవాలయాల్లో ఉన్నటువంటి నాయ బ్రాహ్మణులకు 25,000 అన్నారు. యాదవులకు కురువలకు అత్యాధునికంగా వాళ్ళకి ఎక్విప్మెంట్ క్రియేట్ చేసి పెంపకదారులు మేక పెంపకదారులు ఇవ్వాలని చెప్పి మీరు అనుకున్నారు. ఇట్లా ఒక్కొక్క కులము ఒక విధంగా మీరు విభజించి ఆ రోజు అధికారంలోకి వచ్చారు కూటమి ప్రభుత్వం. ఈ రాష్ట్రాన్ని మోసం చేసి ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేశారని నమ్ముతున్నాం తప్ప మీరు న్యాయం చేశారని చెప్పి ఎక్కడ కూడా మేము నమ్మే పరిస్థితుల్లో లేరు, జనాలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు రాష్ట్రంలో. అందుకోసమే టైం మించిపోయిందేం లేదు. దయచేసి మీరు ఏదేమనుకున్నారో బీసీ డిక్లరేషన్ చేశారో ఖచ్చితంగా అది అమలు చేయవలసిందిగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి మత్స్యకారుల ఫిషర్మెన్లకు కానీ మా జిల్లాలో ఉన్నటువంటి తుంగభద్ర నది ఒడ్డున్నటువంటి మత్స్యకారులు చాలా మంది ఉన్నారు. ఈ కర్నూలు జిల్లాలో యాదవులు కురుబలు ఎక్కువ ఉన్నారు. మళ్ళా చేనేత వాళ్ళు మా నియోజకవర్గంలో కోడుమూరు నియోజకవర్గం నుంచి తీసుకుంటే ఎమ్మిగనూరు, ఆదోని అట్లా ప్రతి చోట ఎక్కువ అధికంగా ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి వీళ్ళను కూడా మీరు ఈ అన్ని గ్రూపుల్లో 143 గ్రూపులలో ఆల్మోస్ట్ ఆల్ మేజర్గా మీరు అన్ని గ్రూపుల్లో మీరు విస్మరించారని చెప్పి మేము నమ్ముతున్నాము. అందుకోసమే మేము ఒకటే ఒక డిమాండ్, కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ, మీరు ఏ రోజు అధికారంలోకి వచ్చారో బీసీలందరూ తెలుగుదేశం పార్టీకి అనుకూలము, తెలుగుదేశం పార్టీ మీదనే వాళ్ళు ఆధారపడ్డారు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ అన్నారో మీరు ఏ ఒక్క బీసీకి న్యాయం చేశారో చెప్పాలని చెప్పి మేము కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఇప్పుడు పెన్షన్లు అయితేనేమి, కులి వృత్తులకు మీరు చేసినటువంటి న్యాయం ఏందని కూడా ఆలోచిస్తే పెన్షన్లు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు మీరు అన్యాయం చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పెద్ద ఆసుపత్రికి పోతే ఎక్కడ చూసినా కూడా ఆల్రెడీ 20 ఏళ్ళ నుంచి, 15 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి పింఛన్దారులు వాళ్ళు ఈరోజు మళ్ళీ రీవెరిఫికేషన్ అని చెప్పి వాళ్ళని ఈరోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం తిప్పుతూనే ఉన్నారు. ముసలోళ్ళు అయితేనేమి, కుంటోళ్ళు అయితేనేమి, చెవిటోళ్ళు అయితేనేమి, అంగవైకల్యం ఏ గ్రూప్ తీసుకున్నా కూడా ఈరోజు సఫర్ అయ్యే పరిస్థితి ఉంది.
మీరు ఇంతకు పిమ్మట కూడా మీరు అధికారంలో ఉన్నారు, అప్పుడు లేని బాధ ఇప్పుడు ఎందుకు వచ్చింది? జనాలను విస్మరించడం, జనాలను తిప్పడం, జనాలను ఇబ్బంది పెట్టడం మీకు ఒక యాటిట్యూడ్ అయిపోయింది. దయచేసి కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఏ రోజు మీరు డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చారో దాన్ని మీరు కంటిన్యూ చేయండి. వాళ్ళకి ఏ విధమైనటువంటి పెన్షన్లు ఇవ్వాలనుకుంటున్నారో సామాజిక పెన్షన్ వాళ్ళకి ఇవ్వవలసిందిగా జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. కులాన్ని మనము తీసుకున్న ప్రయారిటీ కింద సరే మీరు 143 కులాలలో బీసీ కులాలలో మీరు ప్రయారిటీ తీసుకొని ఉంటారు. ఆ ప్రయారిటీలో కూడా ఈరోజు ఏ బీసీ కులానికి మీరు న్యాయం చేసినారని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఎన్ని కోట్లు ఏ కులానికి మీరు కేటాయించినారు? బీసీ 143 కులాలలో ఏ ఏ కార్పొరేషన్లకు ఎంతమందిని మీరు చైర్మన్లుగా నియమించారు? ఏ ఏ చైర్మన్లకు డైరెక్టర్లను నియమించారు? 143 కార్పొరేషన్లకు అనుకుంటే బీసీలకు అనుకుంటే ఎన్ని కార్పొరేషన్లు బీసీలకు ఇచ్చారు? ఎక్కడ చూసినా కూడా మీరు విస్మరించారే తప్ప బీసీలను, మీరు బీసీలకు చేసిన న్యాయం అంటూ ఏమీ లేదు. దయచేసి ఇవి కల్లుబుల్లి మాటలు మానేసి బీసీలకు న్యాయం చేయవలసిందిగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ కంపల్సరీగా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ విధంగా మీరు వాగ్దానాలు చేసినట్లయితే పెద్ద ఎత్తున కూడా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ పెద్ద ఎత్తున ధర్నాలు లేకపోతే ర్యాలీలు నిర్వహించి మళ్ళా ఏ రోజు తాళీ బజావ్ అని చెప్పి మేలుకోలు ప్రోగ్రాం చేశామో అదేవిధంగా మళ్ళా బీసీ కులాలన్నీ కలుపుకొని పెద్ద ఎత్తున ధర్నాలు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. దయచేసి ఈ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు మీరు ఏమేమి చేశారో అవన్నీ మీరు తీసుకొని కన్సిడర్ చేసి ఏవే ప్రయారిటీలో మీరు తీసుకోవాలనుకున్నారో ఆ ప్రయారిటీని వితిన్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మీరు 6 మంత్స్ అయిపోయింది. 6 మంత్స్ వరకు ఏం చేయలేదు. రాబోయే రోజులలో బీసీలకు అన్యాయం చేయకోకుండా బీసీలకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. Thank you.